హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ రాధిక. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి ఇంకా అక్క పాలు తీసుకొని వచ్చిందనమాట. అక్క మామూలుగా డైలీ మా వెంచర్లకి ఆవులు వేసుకొని వస్తుందన్నమాట. ఇంకా నాకు తెలియదు అనమాట ఇట్లా పాలు ఇంటి దగ్గరికి తీసుకొని వస్తుంది అనేసి. ఇంకా అలా నేను నీళ్ళు పెట్టేస్తుంటే ఇంకా అక్కని చూస్తే ఎంత పాలు అని అడిగితే 60 రూపాయలు అనేసి చెప్పింది లీటరు. 50 రూపాయలు చేసుకోక అంటే ఇంకా 50 రూపాయలు చేసుకుందనమాట. ఇంకా నేను మామూలుగా అయితే వేరే వాళ్ళకి ఇంకా 60తో వేస్తున్నాను, నీకు ఒకటి తగ్గిస్తున్నాను అనేసి అనింది. ఎందుకు అనింది ఆ మాట అని అంటే, ఎప్పుడన్నా ఆవులు వేసుకొని వచ్చినప్పుడు నేను ఏదైనా తినడానికి అలా ఇస్తూ ఉంటాను అనమాట. ఆంటీకి నీళ్ళు, వాటర్ నాతో నీళ్ళు తాగడానికి అలా ఇప్పించుకుంటుంటుంది అనమాట. అలా ఇంకా తగ్గించింది అనమాట. అందుకే మనం ఎప్పుడన్నా కానీ ఒకరికి హెల్ప్ చేస్తే దేవుడు ఏదో ఒక రూపంలో మనకు కూడా హెల్ప్ అవుతాడని ఇదే నిదర్శనం అనమాట. అంటే మనకి ఏదో ఉంది అనేసి అలా అయితే కాదు, కానీ మనకు ఉన్నా లేకున్నా మన ఉన్నంతలో కొంచెమైనా అట్లా హెల్ప్ చేస్తే ఆ దేవుడు మనకు కూడా తప్పకుండా ఏదో ఒక రూపంలో అయితే సహాయపడతాడనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బండలు అయితే ఇంకా మార్నింగ్ అంతా మొత్తం అంతా కడిగేసాను అనమాట. ఇంకా మొత్తం ఇది కూడా అంతా ఇంకా చుట్టూ ఇంకా బయట అయితే అంతా కడిగేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ మెటికన్లు ఇంకా ప్రొద్దున్నే వచ్చేసి ఇంకా అదే ఇంకా బండలు అంతా బయట అంతా నీట్గా క్లీన్ పెట్టేసుకుంటే ఇంకా ఇంట్లో మళ్ళీ నిదానంగా అయినా చేసుకోవచ్చు అనే విధంగా నేను ఇక్కడ ఇంకా మెటికన్లు కూడా అంతా ఇంకా కడిగేసాను అనమాట. నేను ఎప్పుడైనా కానీ ఫస్ట్ ఇంకా మార్నింగ్ అయితే ఇంకా బయట అంతా ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా మళ్ళీ నిదానంగా ఇంట్లో ఇంకా చేసుకోవచ్చు అన్నట్టు ఇంకా నేను బయట అయిపోతే ఫస్ట్ ఇంకా మనకి ఇంకా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ టవల్స్ అన్నీ ఇంకా ఆరేసాను అనమాట. ఇంకా మామూలుగా నేను ఎన్నో వీడియోలో చెప్పింటాను ఇంకా బట్టలు డైలీ ఉంటాయి అనేసి. ఇంకా అందులో నైట్ వర్షం కూడా వచ్చిందనమాట. ఇంకా టవల్స్ అన్నీ మళ్ళీ కూడా తడిచిపోయినాయి. ఇంకా అందుకే ఇంకా వాటిని ఇంకా వదిలేసింది అనమాట. ఇంకా అవే ఆరిపోతాయి అనేసి. ఇక్కడ వచ్చేసి ఇంక వెంచర్లకైతే మార్నింగ్ అయితే ఎక్కువ పాలు ఎక్కువ కూరగాయలలో వస్తూ ఉంటారనమాట. ఇంక ఈ పెద్ద ఆయన అయితే ఇంకా కొత్తిమీర ఏదో తీసుకొని వచ్చాడనమాట. ఇంకా కొత్తిమీర అంటే వాళ్ళ తోటలో పండిస్తారనమాట. ఇంక ఇక్కడ పల్లెలు ఉంటాయి కదా, ఇంకా పూలకుంట, ఆకుతోటపల్లి ఇట్లా అక్కడి నుంచి తీసుకొని వస్తుంటారనమాట. ఇంక ఇక్కడ మేము ఇంకొచ్చేసి షాప్కి అయితే వెళ్ళామన్నమాట. షాప్కి ఎందుకు వెళ్ళాము అని అంటే ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి కావాల్సినవన్నీ తీసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా అదే ఇంకా చూడు మమ్మీ ఇది బాగుందా అది బాగుందా అనేసి అంటుంది అనమాట. ఇంకా అందుకు నేను అలా పెట్టి అయితే నేను చూస్తున్నాను అనమాట. ఇంకా కానీ ఆ గౌన్ మా పాప పడేసింది అయితే నాకు నచ్చలేదు, కానీ మా పాప అక్కడ పెట్టేసింది అనమాట.
ఇంకా మేము ఇంటి దగ్గర ఒక రేట్ అనుకున్నాం అనమాట. ఇంక ఈ రేట్లోనే ఈ బడ్జెట్లోనే తీసుకోవాలా అనేసి. కానీ మేము అనుకునేది ఒకటి అయింది, ఆడ జరిగిండేది ఒకటి అయింది అనమాట. మేము ఒక రేట్ అనుకుంటే అటు పోయి ఇంకా అదే చెప్తుండలే, మేము అనుకునేది ఒక రేట్ అయితే ఆడ అయిండేది ఒక రేట్ అయ్యిందనమాట. ఇంకా ఇక్కడైతే బాబుకైతే ఇంకా బట్టలు ఇంకా పాప పైన అన్ని తీసేసుకున్నాం అనమాట. ఇంకా కిందన వచ్చేసి ఇంకా టీ షర్ట్స్ ఇంకా నైట్ ప్యాంట్లు అయితే కొంటున్నాం అనమాట. పింకీ షాప్లో చాలా బాగుంటాయి క్వాలిటీ కానీ బట్టలు కూడా చాలా బాగా బాలికి వస్తాయి అన్నమాట. ఇంకా మేము ఎప్పుడు ఇంకా పింకీ షాప్లోనే ఎక్కువ బట్టలు కొనేది అనమాట. పిల్లలకైతే ఇంకా ఆ షాప్లోనే ఎక్కువ కొంటామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అదే ఇంకా ఇంకంతా షాపింగ్ అయితే చేసేసామన్నమాట. ఇంకా అన్న అయితే ఇంకా ప్యాక్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఆ బ్యాగ్స్ మామూలుగా అయితే ఇంకా బిల్లు ఎక్కువ చేసిన వాళ్ళకే ఇస్తారంటే వాళ్ళు ఇంకా మేము అడగకముందే ఒక బ్యాగ్ ఇచ్చారనమాట. నేను వండుకొని ఇంకొక బ్యాగ్ ఇవ్వండి అన్న అంటే ఇంక ఇచ్చారనమాట. ఇంకొకటి కూడా రెండు బ్యాగులు, ఒక దాంట్లో పాప ఒక దాంట్లో బాబు అయితే పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి వైట్ యూనిఫామ్ అనమాట. ఇంకా కుట్టించడానికి అంత టైం లేదు, ఇంకా రెడీమేడ్ అయితే తీసేసుకుంటున్నాం అనమాట. చాలా ప్యాంట్ పెద్దగా అవుతుందేమో అన్న మా బాబుకి అని అంటే అన్న ఏడవ్వదు లేక అనేసి అంటున్నాడు అనమాట. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు అనమాట షాప్లో ఉండే వాళ్ళు, పింకీ షాప్లో ఉండే వాళ్ళు అయితే. ఎందుకంటే డైలీ మేము అక్కడికి వెళ్తాం కాబట్టి ఇంకా వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకుంటారు, బాగా మాట్లాడిస్తారు కూడా. ఇంకా బ్యాగ్స్ ఇంకా అడుగుతానే ఇంకా వాళ్ళు అసలు లేట్ కూడా చేయలేదు, ఇచ్చేసారనమాట. ఇంకా ఓనర్ షాప్ ఓనర్ ఉన్నా కూడా బాగా మాట్లాడిస్తాడు అన్న కూడా. ఇంకా ఓనర్ అయితే అక్కడ లేకపోయిండే. ఇక్కడ వచ్చేసి ఇంకా బ్యాగ్స్ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. మా పాప అయితే పింక్ కలర్ది కావాలా, నాకు ఆ బ్యాగే కావాలా అనేసి అంటుందన్నమాట. నేనైతే ఇంకా హాస్టల్లో ఉండే పిల్లలకైతే అట్లా ఇంకా అట్లాంటి కలర్స్ సెట్ కావన్నమాట. ఎందుకంటే ఇంకా ఇంకెక్కువ బిరికిన తొందరగా మాసిపోతాయి అన్నమాట. ఇంకా ఇలా బ్లాక్ అలా అయితే ఇంకా బాగుంటాయి అనేసి నేను బ్లాక్ తీసుకో అనేసి అంటున్నాను అనమాట. పిల్లలకైతే రెండు బ్యాగులు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఎక్కడ చూసినా ఇంకా అసలు కిక్కిరిసిపోయినారనమాట. ఇంకా జనాలు అందరూ కనపడలేదనమాట. వాళ్ళు ఈ సైడ్ ఉన్నారు బ్యాగులు తీసుకునే సారి అయితే. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది పౌడర్ డబ్బీ తీసుకుంటున్నాను అనమాట మా పాపకి. ఇంకా పౌడర్ డబ్బీ, ఇంకా ఇది మిర్రర్ అద్దం ఒకటి, ఇంకా లాక్ ఒకటి, బీగాలు ఒకటి, అవన్నీ తీసేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి అంకుల్ కామెడీ చేశారనమాట షాపు ఓనరు. అంటే ఇంకా వీడియోలు ఇంకా ఇంకా చాలు చాలు అని అంటున్నాను. అంటే అక్కడ ఇంకా అబ్బాయి షాప్ అబ్బాయి తీస్తున్నాడు అనమాట వీడియో. ఇక్కడ వచ్చేసి ఇంకా బాటిల్ అయితే నీళ్ళ బాటిల్ అయితే చూస్తున్నాం అనమాట. ఇంకా యావ తీసుకోవాలనని ఇంక ఈడ అన్నీ మొత్తం ఏం కావాలి అన్నీ చిక్కుతాయి అన్నమాట. ఇంట్లో ఆడళ్ళకి ఇంట్లోకి కావాల్సిన వస్తువులు పిల్లలకి కానీ ఏదైనా అన్నీ మొత్తం అన్నీ చిక్కుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా బాటిల్ అయితే చూస్తున్నాం అనమాట యావ తీసుకోవాలని. ఇంకా ఇంకా చూద్దామనేసి అక్కడ ప్లేస్ కూడా లేదనమాట. అంత ఇంకా ఏమంటారు ఇరుకు ఇరుకుగా ఉందన్నమాట. ఇంకా ఫైనల్ అయితే నేను అది పెట్టేసుకున్నాను బాటిల్, ఇంకా అదే ఫైనల్ చేసేసుకున్నాను అనమాట. ఇంకెన్ని చూసినా ఒకటేలే అనేసి అందులో ఇంకా చూడడానికి కూడా లేదనమాట. ఇంకక్కడ ఏమన్నా ఉన్నాయా అని మోడల్స్ చూస్తున్నాను అనమాట. ఇంకేమన్నా బాటిల్స్ మోడల్ కానీ ఇంకా కలర్స్ ఏమన్నా అలా ఉన్నాయనేసి చూస్తున్నాను అనమాట. ఇంకా మా పాప ఇక్కడైతే బుడ్డికేస్తుంది అనమాట. నాకైనా ఇంకా అవన్నీ ఏం నచ్చలేదనమాట. ఇంకా ఫైనల్ ఫస్ట్ తీసుకోలేదు, సరేలేని అదే తీసేసుకుందాంలని అయితే ఇంకా మా పాపతో ఇంకా అనేసి ఇంకా అదే ఫైనల్ అయితే ఇంకా బాటిలే తీసేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ అదే ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇదేం ఫ్యాన్సీ స్టోర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పాపకి ఇంకా చిలకం పెట్టుకోవడానికి ఇంకా హెయిర్ బ్యాండ్స్ అంట, ఇంకా పౌడరు ఇలాంటివన్నీ ఇంకా కావాల్సి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఫ్యాన్సీ స్టోర్కి అయితే ఇంకా కావాల్సినవన్నీ
వాళ్ళ కోసమే కదా మనం అంత కష్టపడేది, వాళ్ళు బాగా చదువుకొని బాగుంటే మనకు కూడా హ్యాపీగా ఉంటాం అనేసి ఇంకా పిల్లల్ని అయితే చదివించడానికి అయితే ఇంకా అలా వేసినాం అనమాట. ఇప్పుడు పిల్లలకి హాస్టల్ కావాల్సినవన్నీ అయితే మేము తీసుకున్నాం అనమాట, బట్టలు అవి. ఇంక ఇదైతే అద్దం అయితే ఒకటి తీసుకున్నాము, ఇంకా నీళ్ళ బాటిలు, ఇంక ఇది పౌడర్ వేసుకొని ఇంకా దువాని ఇంక ఇవైతే తీసుకున్నాం అనమాట మా పాపకి. ఇంకా ఇవి వచ్చేసి ఇంకా బట్టలు అన్నీ తీసుకున్నాము. ఇంకా చాలా తీసుకున్నాం కదా బట్టలు, ఇంకా అందుకు వాళ్ళ బ్యాగులు అయితే మూడేమి ఇచ్చినట్టున్నారు, మూడు ఇచ్చినట్టున్నారు బ్యాగులు.
ఫ్రెండ్స్, ఇది స్కూల్ బ్యాగ్.
ఈ బ్యాగులు కూడా ఈ బ్యాగ్ కూడా ఇచ్చినారనమాట.
ఇది నా స్కూల్ బ్యాగ్ సిస్టర్.
ఇంకా మా బాబుకి వచ్చేసి వైట్ యూనిఫామ్ అనమాట. ఇంక ఇవన్నీ ఇంకా బాబుకి వచ్చేసి డయర్లు. ఇవి వచ్చేసి ఇంక ఇద్దరికి సేమ్ ఉండాలనేసి ఇంకా సేర్ ఒకటి ఇంకా బ్యాగ్స్ అయితే బుక్స్ ఇవైతే రెండు బ్యాగులు అయితే తీసుకున్నాము. వాళ్ళు చూడు మా పాప చూడు, నాది నీది నాది నాది అని వచ్చింది. బ్యాగ్స్ అయితే ఇవి తీసుకున్నాము. ఇంకా ఇవి వచ్చేసి ఇంకా హెయిర్ బ్యాండ్స్, ఇంకా పాపకి ఇంకా హాస్టల్లో అంటే వాళ్ళు ఇంకా జడ ఎంటుకలు హెయిర్ పెంచేస్తే ఇంక ఇబ్బంది అవుతుందని ముందే కటింగ్ అయితే చేయించేసినాము. ఇంకా ఆమెకి ఇవైతే పెట్టుకుంటే ఇంకా ఈజీ అయిపోతుంది అన్నట్టు ఇంక ఇవైతే తీసుకున్నాం అనమాట. ఇవన్నీ ఇంకా వచ్చేసి ఒకటి ఇంకా లాక్ అయితే తీసుకున్నాం అనమాట. ఇవన్నీ మా బాబు అనమాట.
ఇవి నావి ఫ్రెండ్స్.
ఇవన్నీ ప్యాంట్లు వచ్చేసి 1, 2, 3, 4, 5, 5, 6, 7, 8 ప్యాంట్లు తీసుకున్నాము. టీ షర్ట్స్ వచ్చేసి అరుణ్ నేహ.
డ్రెస్ ఫ్రెండ్స్. బ్యాండ్ వచ్చింది.
ఇది ఒకటి, ఇది ఒకటి, ఇంకా ఇది, ఇది, ఇవైతే టీ షర్ట్స్ అయితే ఇవి తీసుకున్నాను అనమాట.
ఇది ఇంకో డ్రెస్ ఫ్రెండ్స్.
నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం, బ్లాక్ బాగుంటుంది మా అబ్బాయికి కూడా, బ్లాక్ అయితే తీసుకున్నాను. షర్ట్స్ వచ్చేసి అదే అంగిలు మర్చిపోయినాం, అంగిలు రెండు తీసుకుందామని మర్చిపోయినాం.
ఇంకా అన్ని షర్ట్స్ ఫ్రెండ్స్.
1, 2, 3, 4, 5, 6, 7 టీ షర్ట్స్ అయితే 7 తీసుకున్నాము. ప్యాంట్లు నైట్ ప్యాంట్లు అయితే 8 తీసుకున్నాము. ఇవి కూడా కనపడిస్తున్నాయా? కనపడిస్తున్నాయి. ఇంక ఇవన్నీ మా బాబుకి అయితే ఈ బట్టలు అయితే తీసేసుకున్నాము.
ఇవి నాకు ఫ్రెండ్స్.
ఇంక ఇవి వచ్చేసి మనం ఇంకా మా పాపకైతే తీసుకున్నాం.
ఇక్కడ ఈ డ్రెస్సులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఇక్కడ ఫొటోస్ ఉన్నాయి.
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. పింకీ షాప్లో అయితే తీసుకున్నాం అనమాట. ఇట్లా నైట్ డ్రెస్సులు అని తీసుకున్నాం అనమాట.
ఇది బాగుంది ఫ్రెండ్స్.
కలర్ కోటి మోడల్ కోటి అలా తీసుకున్నాము.
మా అమ్మకి ఇస్తే మా అమ్మ ఓపెన్ చేస్తుంది.
ఇంకా ఇంక ఇది ఒక కలరు, ఇది ఒక మోడల్ అనమాట. ఇలా ఇంకా పిల్లలకి ఇంకా ఇలా ఉంటేనే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇంకా అనేసి అన్ని నైట్ డ్రెస్సులు తీసేసుకున్నాం. అన్ని 15 జతలేమో తీసుకున్నట్లున్నాము. 15 జతలు తీసుకున్నాము. ఇది వచ్చేసి బ్లాక్ అనమాట. ఇలా వచ్చింది. ఇది వచ్చేసి ఇది ఒక మోడల్ అనమాట. ఇది ఇట్లా వచ్చిందనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. ఇలా ఇంక అందులోకి ప్యాంట్ ఇది. అవి ఇంకా గౌన్లు అవి తీ ఫస్ట్. ఇంక ఇవి వచ్చేసి ఇంకా గౌన్లు అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి. నాకు ఇలాంటివి అంటే నాకు ఇంకా ఇలాంటి మా పాపకి అయితే బాగుంటాయని నాకు చాలా ఇష్టం అనమాట. నేను అసలు ఇంకా మా ఆయన తిట్టినా కూడా నేనైతే తీసేసుకున్నాను ఇవి. ఇంక ఇదొకటి, ఇదొకటి,
బ్లాక్.
మళ్ళీ వచ్చేసి ఇది ఒక్క మోడలు. ఇది ఒకటి తీసుకున్నాను.
ఇది బాగుంది.
ఇంకా గౌన్ టైప్ అయితే ఈ మూడు అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ నైట్ డ్రెస్సులు అదే చెప్పాను కదా, 15 ఏమో తీసుకున్నాను ఇవన్నీ. ఇంకా మోడల్ కోటి డిజైన్ ఒకటి అలా ఇవన్నీ అవే. ఇంకా అన్నీ తీయాలంటే
అయిపోయింది ఫ్రెండ్స్.
ఇలాంటివి అన్ని నైట్ డ్రెస్సులు 15 జతలు తీసుకున్నాం మా పాపకి. ఇంక ఈ బట్టలు అయితే ఇవే తీసేసుకున్నాం అనమాట. ఇంకా షాపింగ్ అయితే ఇదే జరిగిందనమాట. చాలా అంటే చాలా పిల్లల కోసానికి ఎన్ని ఇబ్బంది మనం పడినా కూడా వాళ్ళ కోసానికే కదా మనం ఇదంతా చేసేది. వాళ్ళు బాగా చదువుకొని వాళ్ళంటూ ఒక పొజిషన్లో ఉంటే మనకి ఇంకేం కావాలి ఇంకంతకంటే ఇంకా అదే ఇదేమి.
ఫ్రెండ్స్, ఇంకొకటి చెప్పరా? మా అమ్మ వీడియోస్కి లైక్, సబ్స్క్రైబ్ అది చెయ్యొద్దండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చెయ్యొద్దండి.
ఎందుకు? అబ్బా, వాళ్ళ నాన్నని నేను తిట్టినానంట, అందుకే ఆమె సబ్స్క్రైబ్ లైక్ చేయొద్దంట అని అంటుంది చూడండి.
చేసినారు అంతే ఫ్రెండ్స్.
నేను అసలు వాళ్ళ నాన్నని ఏమనను, వీళ్ళను కూడా అస్సలు ఏమనను, వీళ్ళ నన్ను కొట్టేస్తుంటారు అంతే. ఇంకేం ఇంకోటి ఇంకోటి ఏముండదు. ఇంక ఇవైతే ఇంక ఇవన్నీ తీసేసుకున్నాం అనమాట. ఇంక అన్నీ ఇంకా తీయలేదనమాట. ఇంకా ఇవన్నీ ఊరిలో టైం అంతా ఇది అయిపోతుంది అన్నట్టు. చాలా బాగున్నాయి.